హలో నమస్తే, KanakaDurga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి 7386860892. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్ ఫైనాన్స్ రాదు. మన వెహికల్స్ కూడా ఢిల్లీలోనే ఉంటాయండి. ఎవరైనా వెహికల్ కావాలంటే మీరు వచ్చి ఇక్కడ తీసుకోవచ్చండి. లేదు మీకు వెహికల్ నచ్చితే పూర్తి పేమెంట్ అయిన తర్వాత వెహికల్ అయితే ఓనర్ మనకి ఇస్తాడండి. ట్రాన్స్పోర్టు కమిషన్ ఇస్తే మీకు కంటైనర్ ద్వారా వెహికల్ పంపించగలుగుతాం, లేదా ఆన్ రోడ్ అంటే ఆన్ రోడ్ పంపించగలుగుతాం. దీనికైతే ఫైనాన్సులు రావండి. ఈ యూపీ, ఢిల్లీ, హర్యానా వెహికల్స్కి పూర్తి పేమెంట్ అయిన తర్వాతనే మనకు ఓనర్ గారు వెహికల్ ఇస్తారు. ప్రస్తుతానికి మనం ఢిల్లీలో ఉన్నామండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Hyundai creta sx అండి, ఫుల్ స్టార్ట్ బటను. మీకు ఈ వెహికల్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చిన్న చిన్నవి ఉన్నాయి, అవి నేను చెప్తాను మీకు ఏమేంటి అనేది. 81,000 కిలోమీటర్లు ఉందండి, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది సార్. నాలుగు టైర్లు కూడా మీకు 50-60% వరకు ఉన్నాయి. స్టెపిన్ టైర్ అయితే ఒకటి బాగలేదండి ప్రస్తుతానికి, మనం అలా పెట్టుకోవడానికి ఉంటుంది, అంతకైతే వాడకానికి అయితే సెట్ కాదు. వెహికల్ అయితే సీట్లు కూడా మీకు 100కు 100% ఉన్నాయి. ఇంజన్ పికప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వెహికల్ అండి. 2015 మోడల్, 2015 manufacturing, 16 మోడల్, 16 registration అండి. సింగిల్ ఓనరు, సింగిల్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. చూడండి సార్, వెహికల్ అయితే స్క్రాచ్ లెస్ వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. బంపర్లు వదిలేసి ఆల్ ఒరిజినల్ వెహికల్ సార్. మనకి డిఆర్ఎల్ వెహికల్ వచ్చేసి, డిఆర్ఎల్ వచ్చేసి ఈ లైట్ ఒకటి రావట్లేదండి, ఇది మనం చేయించుకోవాలి. ఆయన అయితే చేయించను అంటున్నాడు. ఈ కింద వచ్చే డిఆర్ఎల్ లైట్ మాత్రం ఒకటి లైట్ రావట్లేదు. మీకు ఉన్నాయి క్లియర్గా చెప్తున్నాను. మీకు 50 నుంచి 60% నాలుగు టైర్లు ఉన్నాయి సార్. నా 50% అనుకోండి, 50% వరకు టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి వెహికల్ తీసుకోవచ్చు, క్రేటా వెహికల్. ఒక రెండు మూడు అయితే దీంట్లో చిన్న చిన్న ఉన్నాయి సార్, అవి మీకు చెప్తాను. బ్యాక్ కెమెరా ఉంది. మీకు డిక్కీలో వీళ్ళు ఏదో వాడకానికి వాడినట్టున్నారు సార్, ఇది వేసినట్టున్నారు. ఇక చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి ఈ రెండు పక్కలు కూడా. అదొకటి. స్టెపిన్ టైర్ అయితే ఇది మనకు పనికి రావదండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి, బాగుంది డిక్కీ అయితే. డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఆ లోపల ఉన్నాయి మాత్రం ఆ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, వాళ్ళు ఏదో వేసినట్టున్నారు, మొత్తం స్క్రాచెస్ అయినాయి. ఇక మీకు ఇదైతే క్లీన్ చేయలేదు సరిగ్గా మనసు పట్టడం వల్ల. మీకు ఏది కూడా కంపెనీ నుంచి ఇచ్చిన పేస్టింగ్తో ఉన్నాయి సార్. ఎక్కడ కూడా ఏది కూడా మీకు డ్యామేజ్ కానీ ఏది రాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది చూడండి. డిక్కీ కూడా కంపెనీ పేస్ట్తో ఉంది.
మీకు ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. లోపల వెహికల్ ఇంకా క్లీన్ చేస్తే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. వెహికల్ క్లీన్ చేయలేదు వాళ్ళు, నిన్న సోమవారం అయ్యి వాళ్ళు లేట్గా వచ్చారు. సోమవారం బంద్ ఉంటుంది మార్కెట్. చూడండి, వెహికల్ అయితే లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, స్క్రాచ్లెస్ వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. నాలుగు టైర్లు కూడా మీకు 50% చెప్పాను, 50-60% వరకు ఉంటాయి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ లేబుల్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు ఇవన్నీ చెక్ చేశాను నేను. చూడండి, మీకు ఎటువంటి నాన్ యాక్సిడెంటల్ బండి అండి, కంపెనీ పంచింగ్స్తోనే ఉంది భయ్యా. చూడండి, లెఫ్ట్ సైడ్ డోర్ అండి, కంపెనీ పంచింగ్స్తో ఉంది. వెహికల్ ఆల్ జెన్యున్ ఉంది. చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ కూడా పంచింగ్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ పేస్ట్ కానీ ఏది కూడా ఇది కాలేదండి. చూడండి, సీట్లు కూడా మీకు 100కి 100% ఉన్నాయండి. కొంచెం నీట్గా చేసుకుంటే, డస్ట్ లేకుండా ఉంటే నీట్గా ఉంటాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు ఆల్ గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ వదిలేసి మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చూడండి, మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది వెహికల్. మీకు స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయండి. ఆఫ్టర్ మార్కెట్ వీళ్ళు సిస్టమ్ పెట్టుకున్నారు. చూడండి, స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. చూడండి, మీకు మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తాను. చూసారండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. చూడండి, గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుందండి. ఏసీ కూడా చాలా కూల్గా ఉంది ఏసీ. చూడండి, స్టీరింగ్ చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పాల్సింది, దీంట్లో మిర్రర్ ఫోల్డ్ అయితే అవుతున్నాయండి. ఈ రైట్ సైడ్ వచ్చేసి మిర్రర్ అడ్జస్టబుల్ అయితే మాత్రం పనిచేయట్లేదు, లెఫ్ట్ సైడ్ అయితే పనిచేస్తుంది. మీకు ఉన్నాయి క్లియర్గా చెప్తున్నాను, ఇవైతే మనమే చేయించుకోవాలి. నాలుగు పవర్ విండోస్ అయితే వర్కింగ్లో ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. కాకపోతే మిర్రర్ అడ్జస్ట్ అనేది ఓకే అండి, ఇప్పుడు అవుతుంది, ఇందాక కాలేదు. ఓకే ఓకే, ఇప్పుడు అవుతుందండి. ఓకే అండి, రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఓకే, ఇందాక చూసాను, చెక్ చేసినప్పుడు కాలేదు, వాళ్ళు వాడకుండా పక్కన పెట్టడం వల్ల అలా అయిందేమో, అవుతున్నాయి. ఓకే, చూడండి అండి, కంపెనీ లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఉన్నాయండి. మీకు ఎక్కడ కూడా చూడండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. కంపెనీ పంచింగ్స్ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు. వెహికల్ అయితే చాలా జెన్యున్గా ఉంది. బానెట్ ఓపెన్ కరో.
చూడండి, మీకు రైట్ సైడ్ బ్యాక్ డోర్ అండి, ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు. చూడండి, కంపెనీతో వచ్చిన పంచింగ్స్ కూడా అలానే ఉండి. మధ్యలో ఆర్మ్రెస్ట్ ఉంటుందండి. రేర్ ఏసీ ఉంది మీకు. సీట్లు కూడా 100కు 100% నీట్గా ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. ఏక్ మార్ స్టార్ట్ కరో. చూడండి సార్, ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. Right side apron sir company పేస్ట్తో ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఒకసారి కనుక మనం క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బానెట్ కూడా మీ కంపెనీ పేస్ట్తోనే ఉందండి. ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు వెహికల్. చూడండి, ఎక్కడ కూడా ఇది కాలేదు. ఏక్ బార్ బంద్ కరో, స్టార్ట్ కరో. చూడండి సార్, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుద్ది. చూసారు కదండి. ఒకసారి రేజ్ కరో. చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. మీకు రేడియేటర్ మీద ఉన్న లేబుల్స్ కానీ ఏవి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. ఓకే ఓకే బంద్ ఇదిరో. చూసారు కదండి, బానెట్ బంద్ కరు. మీకు ఒక డిఆర్ఎల్ లైట్ అయితే ఒకటి పనిచేయట్లేదండి. గాల్ ఒరిజినల్ ఉంది బండి అయితే. ఇదిరా, ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది, అంతకుమించి ఏం లేదు సార్. బండి అయితే ఆల్ ఓకే ఉంది. ఓకే అండి, చూశారు కదా, Hyundai creta SX అండి. పుష్ స్టార్ట్ బటను, నాలుగు టైర్లు 50% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారిందండి, మిగతా ఆల్ గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి. Non accidental vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ ఓనరు, సింగిల్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది సార్. మీకు వచ్చేసి ఇది మీరు దీంట్లో ఉన్న చిన్న చిన్నవి చెప్పాను, అవి మనమే చేయించుకోవాలి. వెహికల్ అయితే చాలా బాగుంది. దీని asking price వచ్చేసి 5,90,000 చెప్తున్నాడు. దీని ఫైనల్ కూడా నాకు తెలిసి 5.70 వరకు ఇస్తాడని నాతో చెప్పాడు. అందుకే మీకు క్లియర్గా చెప్పేస్తున్నాను. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.